మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదినము ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన పదవ చరణము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. ఈ వాక్య భాగాన్ని మనము గమనించినట్లయితే కీర్తనకారుడు ఈ విధంగా దేవుడైనటువంటి యెహోవా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవు దేవునికి ఉన్నటువంటి గొప్ప ప్రేమను, దేవునికి ఉన్నటువంటి గొప్ప స్వభావాన్ని ఇక్కడ కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. ఏంటి ఆయనకున్నటువంటి గొప్పతనము, ఆయనకున్నటువంటి స్వభావము, ఆయన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. ఆయన మనల్ని విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. ఆయన మన ఎడల ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడు, మన ఎడల ఒక ఉద్దేశాన్ని కలిగినటువంటి దేవుడు. అందుకే మనకి ఆయన ఈ జీవితాన్ని అనుగ్రహించాడు. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి మనము మన ఆశ చొప్పున, మన ఉద్దేశం చొప్పున నడుస్తూ ఉన్నప్పుడు మనము ఆయన మనము ఆయన ఆశ్రయముగా చేసుకోకుండా మన మార్గాల్లో మనం వెళ్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో మన జీవితాల్లో ఫెయిల్యూర్స్ అనేవి మనము చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆయన్ని మనము ఆశ్రయముగా చేసుకున్నామో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. నిజమే, ఆయనను మనము ఆశ్రయించినప్పుడు ఆయన ఎంత మాత్రము మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అయితే ఈ మాటలు వింటున్న నీవు నేను ఒక ఒక ఆలోచన మనకి రావచ్చు. అయితే నాకెందుకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, నా జీవితం ఎందుకు ఇలా ఉంది ఆలోచన చేస్తూ ఉండొచ్చు. అయితే ఆయన మన జీవితంలో కలుగజేసిన ప్రతి దాని వెనుక ఒక ఉద్దేశం ఉంది. ప్రతి పరిస్థితి వెనుక ఆయనకి ఒక ప్రణాళిక ఉంది. కాబట్టి మన జీవితంలో ఆయన కొన్నాటిని అనుమతిస్తూ ఉన్నాడు. యోబు జీవితాన్ని మనము పరిశీలన చేసినట్లయితే అనేక శ్రమలు యోబు అనుభవించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఆయన విడిచిపెట్టడా? ఎంత మాత్రము విడిచిపెట్టలేదు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. యోబును విడిచిపెట్టలేని దేవుడు నిన్ను నన్ను కూడా విడిచిపెట్టడు. అయితే ఆ శ్రమ కలిగినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దేవుని ఆశ్రయాన్ని విడిచిపెట్టేసి ఈ మనుషుల వైపు, లోకం వైపు మనం చూస్తూ ఉన్నాం. కానీ యోబు అలా చేయలేదు. వారి స్నేహితులు వచ్చినా, తన భార్య వచ్చినా ఏ మాత్రము కూడా లోకము వైపు చూడకుండా దేవుని ఆశ్రయముగా చేసుకుని దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మకం ఉంచి యథార్థంగా జీవించాడు. కాబట్టి ఆ యొక్క యోబు పోగొట్టుకున్న దానికంటే దేవుడు అధికమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఈరోజు నువ్వు ఈ మాటలు ఏ సమయంలో వింటున్నావో నాకు తెలీదు, ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నావో నాకు తెలీదు, కానీ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారు నీవు విడిచిపెట్టువాడవు కాదు. యోబును విడిచిపెట్టలేదు కాబట్టి నిన్ను నన్ను కూడా విడిచిపెట్టడు. అయితే మనం శ్రమలో వెళ్తా ఉన్నప్పుడు, మనము ఇబ్బందుల్లో వెళ్తా ఉన్నప్పుడు ఈ లోకము వైపు కాకుండా యోబు దేవుని వైపు చూసినట్లుగా మనము కూడా విశ్వాసముతో ఆయన వైపు చూద్దాం. ఎప్పుడైతే మనము ఆయన్ని ఆశ్రయించామో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎంత మాత్రము కూడా ఆయన మనల్ని త్రోసివేయడు. ఎందుకంటే మనుషుల యొక్క ఆలోచనలు వేరు. మనకి ఆశ్రయంగా ఉంటా అంటారు కానీ మనకి ఆశ్రయము చూపించరు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో ఆయన్ని ఆయన వారిని ఎంత మాత్రము కూడా విడిచిపెట్టేవాడు కాదు, ఎంత మాత్రము కూడా త్రోసివేసేవాడు కాదు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు నేను ఏ మార్గములు గుండా ప్రయాణం చేస్తున్నా ఆయన ఆశ్రయాన్ని కోరుకుందాం. ఆయన ఆశ్రయాన్ని కోరుకుని మనమున్నటువంటి శ్రమలోంచి బయటికి వద్దాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.